హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం గురించి మనకైతే ముఖ్యమంత్రిగా మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే వచ్చేసి చూసుకుంటే ఆసరా పెన్షన్కి వచ్చేసి మనకైతే సీతక్క గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం మన ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఏ రోజున ఎంతమంది ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ దాదాపుగా మూడు లక్షల మంది ఉంటే మూడు లక్షల మందికి డబ్బులు ఇస్తారా, లేదంటే రైతులకు చేసిన విధంగా మాకు కూడా చేస్తారేమో అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విషయం మీ అందరికైతే తెలిసిందే కదా. ఇచ్చిన హామీ ప్రకారంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా సరైనా మనకి పథకాలైతే అమలు పెట్టిందంటే ఏమీ లేదని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న ప్రజలైతే అంటున్నారండి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు వెంటనే వచ్చాయని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు లేట్ అవుతుందని మనకైతే రైతు సంఘాలు దాంతోపాటు మనకి ఆసరా పెన్షన్దారులు అయితే అంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఏదైతే హామీ అయితే ఇచ్చారో, మనకి ఏదైతే కొత్త పథకం అయితే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం మీకైతే ఇస్తాం. దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే ఆర్థికంగా సాయంగా మేమైతే కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఉంటామని గతంలో హామీ ఇచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగా ఏదైనా చేసిందంటే ఇప్పటికీ ప్రభుత్వం మారి సంవత్సరం అయినా సరే వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైనా ఒంటరి మహిళలకైనా ఈ నెల అయినా ఇస్తారేమో అంటే ఈ నెల నుంచి మాత్రమే ఇస్తున్నామని మనకి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే పథకం ప్రారంభించిన తర్వాత మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ మొత్తం సంఖ్య చూసుకుంటే మూడు లక్షల మంది దాకా ఉన్నారు. సో ఈ మూడు లక్షల మందికి అయితే డబ్బులు ఏ రోజు ఇస్తుందంటే మనకైతే ఏదైతే ఇప్పుడు ఫిబ్రవరి ఉందో ఫిబ్రవరి నెల అయిన తర్వాత మనకైతే మార్చి నెలలో అడుగు పెట్టగానే మనకైతే ఏదైతే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు అయితే ఉందో పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పారండి. సో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరైతే ఉన్నారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈ నెల అయిపోయిన తర్వాత మీరైతే ఒక్కసారి వేచి ఉండండి, డబ్బులు వస్తాయని మనకైతే సీతక్క గారు చెప్పారు కదా. సో చెప్పిన విధంగా ఏమైనా డబ్బులు వస్తాయని మనమైతే వేచి ఉందామండి. ఎందుకంటే చాలామందికి ఈసారి అయితే నమ్మకం అయితే ఉంది కాబట్టి నేను కూడా చెప్తున్నాను కదా, ఈసారి ఒక్కసారి మీరైతే చూడండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లాంటి ఏదైనా అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మన ఆసరా పెన్షన్దారుల కోసం తీసుకొస్తున్నాం కాబట్టి తప్పకుండా మీరైతే కామెంట్ చేసి మనకైతే చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.